బంగారు వాడవారి బావనకి అలాగా బయలుదేరుతా ఉన్నారట.
గణపతి ఒలే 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 అక్క,
ఏమంటే
ఒలే ఒలే రమ్య,
ఒలే చెల్లి పల్లవి, నేను వస్తాను కానీ వాళ్ళు వస్తానమ్మా వాడికి.
నేను వస్తావా? దారం పోయి అందరూ పడతాయి. అలాగని ఏ సీకు నీళ్ళకి వస్తావా?
ఏంటమ్మా పల్లవి?
నీళ్ళకి వస్తావా అంటున్నాను.
నాకు ఈ మధ్యన అసలు ఒంట్లో బాగుంటలేదమ్మా, నేను ఎక్కడికి రామ్మా మీ ఇద్దరితో నేను.
ఎప్పుడు దాటమని అంటావులే, ఏ రోజు బాగుంది నీకు?
అలాగేనమ్మా, సంవత్సరం 2 సార్లు పంపుతున్నా చెట్టుకి.
కంగారు పడక వెళ్ళి కానీ టైం వస్తుంది కదా.
అలాగే.
ఒలే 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 పల్లమ్మ.
ఏమ్మా ఏమ్మా రమ్య బెహరా, ఎక్కడికమ్మా ఎక్కడికి?
నాతో నీళ్ళకి
నీళ్ళకి వస్తావా?
నీళ్ళకా? ఈనాడు నన్ను దేకమ్మా, చాలా బిజీగా ఉంది ఎవరు.
నువ్వు బిజీగా ఏ వెంకు ఇలా
చెప్పే పింకు, నీ కొత్తకి నువ్వు చెయ్యట్టుకో మామూలు చెప్పు.
నీళ్ళకి వస్తావా? ఏ నాకు చెయ్యట్టుకోకపోతే నాకు మాట రాదు, పట్టుకుంటే నాకు మాట రాదు. అబ్బే పట్టుకుంటే రాదా నీకు?
లే నాకు
ఓయ్ ఏంట్రా ఏంటి అని పిల్లంగా ఎందుకు పల్లవి అని కాకేయాల.
ఏ ఒలేడు మరి
పల్లవి, నాకు రావాలని ఉంది కానీ మా అత్తగారు నేను ఇంట్లోకి బయట రాకూడదని ఇంట్లో ఏం చేసింది అమ్మ?
ఓయ్ ఆ ఆ
కొట్టుకునేది తిప్పుకునేది అమ్మ పైపులే.
ఏటే పైపులా
ఆ కరెంట్ వస్తే చేసుకోవచ్చు, లేదంటే కొట్టుకోవచ్చు.
ఏంటి కొట్టుకునేది? ఏంటి
బోరు బోరు.
కొట్టుకునే పైపు
బోరా? బోరు పట్టించుకున్నారా? మరే ఎప్పుడన్నానే మరి మమ్మల్ని కాకెచ్చు కదా మీ బోరు కాడికి.
తొప్పుడు బొమ్మది మా బోరు
అమ్మా మిగులడం చూస్తే అది మా బోర్లో నీళ్ళు రావంట.
ఆ బోరు నిలబడదమ్మా.
ఏ ఎందుకని
అందుకే నలుగురికి పని మేము
ఓ తాడుతా ఉండాలి మీకు.
ఏ బాబోయ్ ఓలేనమ్మా, ఓలే మీ బోర్లు అక్కర్లేదు, మీరు అక్కర్లేదు, కానీ దేవుడి తినడానికి మాకు బోర్డు ఒప్పుకుంది, మేమే బోర్డు పని చేస్తాం.
అందుకే లోపలేసుకున్నాం మరి.
అవునే బోర్డు పైపులు నీకు ఏ పైపు అయినా కొట్టచ్చు మీరు.
చేసుకోండి అమ్మా.
ఓలే అక్క, ఈ మాడి మొక్కలు పాడి మొక్కలు మనకి ఎందుకు కానీ ఈ రేవు పరిశుభ్రంగా ఉంది. ఈ రేవులో కూర్చుని శుభ్రంగా పండుగ తొక్కునండి.
కూర్చోండి.
కొబ్బరి పీసు, ఇటుకు పొడు, గొర్రె ఇసుక అవన్నీ పెట్టుకుని గిన్నెలు తోముకుంటామండి.
అది
అంతే.
ఏ చింతపండు ఉట్లాడు ఇవ్వండి
చింతపండు వచ్చిన బాబు, లేట్ అయిపోయిందండి బాబు.
అమ్మా పండు.
ఓయ్
ఆ రేవు శుభ్రంగా మనసు కట్టి జారిపోతుంది అమ్మా.
ఆహా,
మిరపకాయలు వెళ్ళి ముంచుకోండి తల్లి నీరు.
ఏటమ్మా పూరమ్మా, ఆ మెరకరేవుకి వెళ్ళమంటావా?
మిరపకాయలు కదమ్మా పౌర ముడికాడ రేపు ఉంటది.
మెరకరేవుని మా ఆయన కుక్కలు అన్ని కలిపి రేవంతా పాడు చేసేసేయండి.
ఏరేవమ్మ ఎక్కడేవా కిందరేవా?
మెరకరేవు పాడుకుంటున్న నాలుగు పాకలేక
ఆ,
ఇద్దరేవులే లోనకల్లా వెళ్ళి దిక్కుమాల కుక్కలు మేపున్నారు కదమ్మా మా కథలు కుక్కలన్నీ కలిపి నాశనం చేసేసే మరి.
ఆ, ఆ, ఆ.
నేనే మొత్తం పాడు చేసేయమ్మా.
అమ్మా పండు, ఇక్కడే కూర్చోండి అమ్మా, జాగ్రత్తగా కూర్చోండి.
ఓయ్,
కానీ కొత్త పండ వల్ల మా మట్లు పోతే మా సాయం మళ్ళీ కొనుక్కోలేడు.
మొట్టమొదటి నీకులా పంచుకోలేదేమిలే అమ్మా.
ఆ,
10 రూపాయల భారం కొల్లా ఉన్నావు తల్లి.
ఇప్పటికే వాళ్ళు అప్పులు పాలైపోయారమ్మా.
అప్పులు లేని వాళ్ళు ఎవరు ఉన్నారండి? భగవంతుడికే తప్పు.
జాగ్రత్తగా కూర్చోమ్మా.
మనకెంత మూడు మూడు అన్నికి.
భగవంతుడి గడ మా అందరూ ఇష్టంగా పెట్టి లేదా ఆయన పెట్టి అది జాగ్రత్త కూర్చోమ్మా, జాగ్రత్త కూర్చో తల్లి.
అలాగే. ఏం కూర్చోను ఏంటమ్మా?
ఏమ్మా
ఈ మధ్య నాకు అసలు ఒళ్ళు అంతా లేదండి.
ఒళ్ళే
ఒళ్ళే వంగుతుందమ్మా. పొద్దున్నే వెళ్తున్నారు, తినేస్తున్నారు, మనసులో చేస్తున్నారు, సాయంకాలం దాకా సాయంకాలం చేసి వచ్చేస్తున్నారు.
ఆ
5, 6 అయిపోతుంది.
ఇంకే ఒళ్ళే వంగుతుంది.
అమ్మా, ఏ మీరు పడుకోవచ్చు కదా మాకులాగా.
ఆ, అమ్మ మాకు భగవంతుడు పెట్టలేదు మరి ఆ సుఖం ఏం చేయు?
అదంటావా?
ఆ, అది అది
అవుతే అవ్వచ్చులే, మేము పెట్టుకుంటాం. అబ్బా.
ఏ
అది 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 కూర్చో చెప్ప.
యా.